Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో twenty eighth February two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty. Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty two thousand three hundred fifty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ట్వంటీ టూ థౌసండ్ వరకు లోసే రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు twenty eight February two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand three fifty, లో వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty six thousand nine hundred గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty six thousand three hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరు twenty eighth February two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty six thousand nine hundred, లో వచ్చేసి forty six thousand three hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి ట్వంటీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ట్వంటీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్గా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty eight February two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty thousand seven hundred, లో వచ్చేసి ట్వంటీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే క్యాజువల్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty eight February two thousand twenty four నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్ ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు. హెవీ గ్యాప్ అప్ ద్వారా మార్కెట్ ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీటెన్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా డౌన్ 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 అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ కంప్లీట్గా ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ ద్వారా మార్కెట్ ఓపెన్ అయితే మీకు నైన్ ఫార్టీ ఫైవ్ వరకు సీటెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్తూ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్తో మార్కెట్ ఓపెన్ అయితే మీకు నైన్ ఫార్టీ ఫైవ్ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రోజు మనకు మ్యాక్సిమం బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. అంటే మార్కెట్లో ఒక ఫాల్ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నేను బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడర్లో భాగంగా పీఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ స్టాప్ తో వెయిట్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పెరుగుతుంది అనుకోండి, మీరు ce తీసుకుంటే నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.